సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవంగా నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం విడ్డూరమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. తెలంగాణలో ఇన్నాళ్లు కొనసాగిన పాలన ప్రజాకంటక పాలన అని కాంగ్రెస్ అంగీకరించినట్లేనా అని ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలకు అనుమతులిచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చమంటోందని, లేదంటే తాము కూల్స్తామంటూ హెచ్చరిస్తోందన్నారు. అనుమతులిచ్చిన అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదని బండి సంజయ్ ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం అన్నారు. అప్పుడు కేసీఆర్ కూడా విమోచన దినోత్సవం అన్నాడు. కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండు? విమోచన దినోత్సవం అన్ని పోయినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఏమంటున్నారు? ప్రజాపాలన దినోత్సవం అట. అంటే ఇన్ని రోజులు ప్రజాపాలన కాకుండా ఏం పాలన చేసిండు మరి? ఇన్ని రోజులు మీరు చేసిన పాలన ఏంది? ప్రజాపాలన దినోత్సవం పెట్టడానికి కారణమైంది? ఇన్ని రోజులు మీరు పాలించింది ప్రజాపాలన కాదా? ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి, రైతు భరోసా ఇస్తా అని చెప్పి, బోనస్ ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా, రుణమాఫీ సరిగా వేయకుండా రైతులను నడ్డి విరిచే విధంగా, నట్టి రైతులు నట్టేట్లా ముంచే విధంగా చేయడమే ప్రజాపాలన. ప్రజల దృష్టి మళ్లించడమే ఆరు గ్యారంటీ విషయంలో ప్రజల దృష్టి మళ్లించడమే మీ ప్రజాపాలన. దాంతో హైడ్రామా, హైడ్రా పేరుతో హైడ్రామా, హైడ్రా పేరుతో హైడ్రామా. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అంటున్నారు, మీరు కూల్చుకుంటారా, మనం కూల్చేయమంటారా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన మాటలు కావు ఇవి.